తండ్రి. ఆమేన్. ప్రియులారా, ఈ మధ్యాహ్న కాలం వేళ మార్కు సువార్త మూడో అధ్యాయంలో మొదటి వచనాన్ని మనం చదువుకున్నాం. మొదటి అధ్యాయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి మాదిరి సేవ, ఆయన మాదిరి సేవకునిగా ఆయన వ్యక్తిత్వాన్ని మనం ఉదయకాలం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటి అధ్యాయం అయిపోయిన తర్వాత రెండవ అధ్యాయంలో ఆయన తన పరిచర్యను ఆయన ప్రారంభించాడు. కానీ మార్కు మరుగు చేసిన మార్కు సువార్తలో మరుగు చేయబడిన మరొక విషయం ఏంటంటే, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ముప్పై ఏండ్ల మరుగైన పరిచర్య. నేరుగా ఆయన సువార్తను జ్ఞాపకం చేస్తాడు, కానీ థర్టీ ఇయర్స్ ముప్పై సంవత్సరాల ఆయన సేవ సేవను లేకపోతే ఆయన జీవితాన్ని గురించిన ప్రస్తావన మార్కు సువార్తలో కనబడదు. కానీ ఆయన బోధించటానికి ముందు, అనగా మొదటి అధ్యాయం ఆయన ప్రకటించుచు గలిలయకు వచ్చినని ఒకటి పదహైదులో ఉంది కదా మార్కులో. ఆయన ప్రకటించటానికి ముందు, ఆయన బోధించటానికి ముందు ముప్పై ఏండ్లు ఆయన చేసిన పని లూకాలో మనకు కొంత సమాచారం దొరుకుతుంది. ఒకసారి చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం మనకు ఒక సమాచారాన్ని ఇస్తుంది. రెండవ అధ్యాయం నలభై ఆరవ వచనం చదువుదాం. లూకా సువార్త రెండవ అధ్యాయం నలభై ఆరవ వచనం. మూడు దినములైన తర్వాత
తర్వాత ఆయన దేవాలయంలో
ఆయన దేవాలయములో బోధకుల మధ్య కూర్చుండి అనున్నది, వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి అని.
బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించు ఆలకించు వారిని ప్రశ్నలు అడుగుతుండగా చూచిరి.
కూర్చున్నవాడెవరు? సృష్టికర్త అయిన ప్రభువు, వాక్యమైన ప్రభువు. బోధకులు బోధిస్తూ ఉండగా ఆయన ఏం చేశాడు? కూర్చున్నాడు. వాక్యం ఆ వినటానికి కూర్చున్నాడు. ఎన్ని సంవత్సరాలు విన్నాడు ఆయన? ముప్పై సంవత్సరాలు. ముప్పై ఏండ్లు ఆయన మాట్లాడలేదు. జనరల్గా మన పరిస్థితి ఏంటంటే, చెప్పి చెప్పి చెప్పడానికి అలవాటు పడి వినటం చాలా కష్టం మనకి. వినటంలో మన కాన్సన్ట్రేషన్ అంటే ఏకాగ్రత ఒక ముప్పై నలభై నిమిషాల తర్వాత ఎగిరిపోతుంది. అంటే మళ్ళా ఎక్కడికో వెళ్ళిపోతాం. లేకపోతే ఇక్కడ బోధిస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక పాయింట్ దొరికింది అనుకోండి, మనకు థాట్స్ వచ్చినాయి అనుకోండి, మనం దాన్ని ప్రిపేర్ చేసుకుంటూ కూర్చుంటాం. ఈ వర్తమానంలోకి రావడానికి మళ్ళీ టైం పడుతుంది. దేవునిదాసులు ఉదయం మాట్లాడుతుండగా శ్యాంబాబు గారు ఆయన మాట్లాడుతున్న దాంట్లో నుంచి మరి కొన్ని తలంపులు జస్ట్ రాసుకుందాం అనిపించి ఆగిపోయారు. సహజంగా మనం శోధించబడతాం. బాగా చెప్పి చెప్పి చెప్పడానికి అలవాటు పడిన మనం కూర్చొని ఒక రోజంతా వినడం అన్నది చాలా కష్టమైన విషయం. కానీ మన ప్రభువు వాక్యమైన ప్రభువు వాక్యాన్ని గురించి మాట్లాడుతుంటే అది కూడా సామాన్యమైన మానవులు బోధిస్తూ ఉండగా ఆయన వారి మధ్య కూర్చొని విన్నాడు. ముప్పై సంవత్సరాలు ఆయన కూర్చొని విన్నాడు. నాలుగో అధ్యాయం చూడండి, లూకా సువార్త నాలుగో అధ్యాయం పదహారో వచనం చదువుదాం. తరువాత ఆయన తాను పెరిగిన నజరేతునకు వచ్చెను, తన వాడుక చొప్పున విశ్రాంతి దినమందు సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆ ఇప్పుడు నిలుచున్నాడు.
తన వాడుక చదువుటకై
ముప్పై ఏండ్లు ఆయన కూర్చున్నాడు, తరువాత ఆయన ఆ నిలుచున్నాడు అని.
చదువుటకై
అందుకనే నేను ఇట్లా రాసుకున్నాను, కూర్చొని వినటానికి ఇష్టపడని వాడు నిల్చొని మాట్లాడటానికి అర్హుడు కాడు అని. కూర్చొని వినటానికి ఇష్టపడని వాడు నిల్చొని మాట్లాడటానికి అర్హుడు కాడు. మనకు కూర్చొని వినటం ఇష్టం లేనప్పుడు నిలబడి మాట్లాడటానికి అర్హతను కోల్పోతాం. మనం వెంబడించటం తెలియనప్పుడు నడిపించటం అర్హత లేదు, నడిపించడానికి అర్హత లేదు. వెంబడించిన వారే రేపొద్దున ఏమవుతారు? నడిపించేవారు అవుతారు. మన ప్రభువు చాలా మౌనంగా ఉన్నాడు. ముప్పై ఏళ్ళు ఆయన కూర్చొని విన్నాడు. తర్వాత ఆయన ప్రకటించడం ఆయన ప్రారంభించాడు. ఆయన సేవ ప్రారంభం, ఆయన బోధించడం మొదలుపెట్టిన తర్వాత సేవలో తొలి అనుభవాలు, మొదటి అనుభవాలు రెండో అధ్యాయం నుండి మొదలవుతాయి. ఆయన సేవా అనుభవాలను ఈ మధ్యాహ్న కాలం వేళ ఆలోచన చేద్దాం. ఆయన వ్యక్తిగత సేవా జీవితాన్ని ఉదయకాలం చూశారు. సేవా అనుభవాలు అంటే ఆయన ఫీల్డ్ ఎక్స్పీరియన్స్, ఆయన ఆ రంగములోనికి వెళ్ళినప్పుడు, క్షేత్రస్థాయిలోనికి పోయినప్పుడు, ఆయన ఫీల్డ్లో వర్క్ చేస్తున్నప్పుడు, పొలంలో పనిచేస్తున్నప్పుడు ఆయన ఎలాంటి అనుభవాలు గుండా వెళ్ళాడో రెండు మూడు అధ్యాయాలు మనకు కొంత సమాచారాన్ని ఇస్తాయి. ఆ విషయాలు జ్ఞాపకం చేసుకొని మన ప్రభు సేవ ద్వారా మనం మేలు పొందుదాం. చూడండి, ఆయన బోధించడం మొదలుపెట్టాడు. కూర్చొని విని ఆ తర్వాత ఆయన బోధించడం మొదలుపెట్టాడు. ఆయన సేవ ప్రారంభమైన తర్వాత రెండవ అధ్యాయంలో మనం కొన్ని విషయాలు మనం చూద్దాం. మూడో అధ్యాయం మొదటి వచనం చూడండి, ఏమనుంది? సమాజ మందిరములో
ఆయన మరల
ఆయన మరలా ప్రవేశింపగా
ఆయన మరలా ప్రవేశింపగా అని అన్నాడు. మరలా ప్రవేశించాడు అంటే ఇంతకుముందు వచ్చాడు అనే అర్థమే కాకుండా మరొక విషయం కూడా వస్తుంది.
అంతకుముందు ఒకసారి ప్రవేశ
మీరు కావలిస్తే చూడండి, రెండవ అధ్యాయం ఏం జరిగిందో మనం చూద్దాం. రెండవ అధ్యాయంలో ఏం జరిగిందో చూద్దాం. రెండవ అధ్యాయం ఆ నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం.
చాలా మంది కూడి ఉన్నందున వారు ఆయన యొద్దకు చేరలేక ఆయన ఉన్న చోటికి పైగా ఇంటికప్పు విప్పి సందు చేసి పక్షవాయువు గల వారిని పరుపుతో దింపిరి.
ఆ ఆ విప్పి ఆ దింపిరి.
ఆ, యేసు వారి విశ్వాసమును చూచి నీ పాపములు క్షమించబడి ఉన్నవని పక్షవాయువు గలవానితో చెప్పెను.
యేసు చెప్పాను.
శాస్త్రుల్లో కొందరు అక్కడ కూర్చుండి ఉండిరి. ఆ, ఆ, వారు ఇతడు ఇట్లెందుకు చెప్పుచున్నాడు, దేవదూషణ చేయుచున్నాడు కదా, దేవుడు ఒక్కడే తప్ప పాపమును క్షమించగలవాడు ఎవడని తమ హృదయములలో ఆలోచించుకొనిరి అని ఉంది.
వారు చెప్పుతున్నాడు, దేవుడు ఎవడు?
ప్రభుకి అర్థమైంది అన్నమాట. ఫస్ట్ థింగ్, ఆయన ప్రారంభించిన పరిచర్య ప్రారంభించిన తర్వాత రెండవ అధ్యాయంలో ఆయన మరలా ప్రవేశించాడు అంటే అర్థం ఏంటి అంటే, రెండవ అధ్యాయంలో ఆయన్ని ప్రశ్నించారు. ఏమని ప్రశ్నించారు? నీకెవడు, నీ నీకు ఎక్కడిది అధికారం? బయటికి అనలేదు. ఈ రోజుల్లో బయటకు అంటున్నాం లేండి మనం, కానీ వాస్తవానికి ఆ దినాన ఆయన్ని ఆయన ఆయన అధికారాన్ని ప్రశ్నించారు. సేవకుడిగా ఆయన అధికారాన్ని ప్రశ్నించారు. తప్పకుండా ప్రశ్నించబడతాం. నన్నెవడు ప్రశ్నించకూడదు అనుకుంటే అది నియంతృత్వం అవుతుంది. తప్పకుండా ఏదో ఒకరు ఏదో ఒక కోణంలో మనల్ని మాట్లాడతారు. నన్ను ఎవడు ప్రశ్నించకూడదు అనుకునేది మాత్రం సరైనది కాదు. ప్రశ్నించకూడదు, కానీ నేను ప్రశ్నించబడకుండా సేవ చేయాలంటే కాదు. ఆయన్నే ప్రశ్నించారు, ఆయన అధికారాన్ని ప్రశ్నించారు. నీకెవడిచ్చాడు ఈ అధికారం? వినలేదా? ఎప్పుడు ఎప్పుడు అనలేదా మనల్ని? నీకెవరు ఇచ్చారు ఈ అధికారం? నిన్ను ఎవడు చేయమన్నాడు? నీకు ఎక్కడి నుంచి వచ్చింది ఈ పవరు? నీకెవరు ఇచ్చారు ఈ రైట్? నీకేముంది అసలు? నువ్వెవరు? నీ స్థాయి ఏమి? నీ అర్హత ఏమి? ఆయన కూడా అడిగారు. ఆయన అధికారాన్ని ప్రశ్నించారు. మన అధికారం ప్రశ్నించబడుతుంది తప్పనిసరిగా. మన అధికారాన్ని ప్రశ్నిస్తారు. ఆయన ఫేస్ చేశాడు. అది అది మొదటిది. రెండవది చూడండి, మాత్రమే కాదు, రెండవ అధ్యాయం పదహారో వచనంలో, రెండవ అధ్యాయం పదహారో వచనంలో పరిసయ్యులలో ఉన్న శాస్త్రులు
పరిసయ్యులలో ఉన్న శాస్త్రులు ఆయన సుంకరులతోనూ పాపులతోనూ భుజించుట చూచి, ఆయన సుంకరులతోనూ పాపులతోనూ కలిసి భోజనం చేస్తున్నాడేమని ఆయన శిష్యులను అడుగగా,
భుజించుట చూచి భోజనం చేయుచున్నాడేమని ఆయన శిష్యులను అడుగగా అన్నారు. సార్ ఏమన్నారు వారు?
యేసు ఆ మాట విని.
ఆయన భోజనం చేసేదాన్ని కూడా ప్రశ్నించారు. మనం అనుకున్నంత జనరల్గా సులభంగా అయితే ఉండదు. మన భోజనాన్ని కూడా ప్రశ్నిస్తారు. మాత్రమే కాదు, ఆయన ఎవరితో కలిసి భోజనం చేస్తున్నాడో కూడా ప్రశ్నించారు. నువ్వు వాళ్ళతో తిరుగుతున్నావు ఎందుకని? ఆ నువ్వు వీళ్ళతో కూర్చుంటున్నావు ఎందుకని? నీ వీళ్ళతో ఉన్నావు ఎందుకని? వాళ్ళతో ఉన్నావు ఎందుకని? నువ్వేం తింటున్నావు? నీ ఆహారం ఏమి? ఆయన వారితో కలిసి భోజనము చేయటాన్ని కూడా వారు ప్రశ్నించారు. అనగా కొన్నిసార్లు మన సహవాసం ప్రశ్నించబడుతుంది. మనం ఎవరితో తిరిగేది, ఎవరితో లేచేది అని చెప్పమంటారా? నా ఒక ఆయన ఒక సేవకుని మీద మోపిన అభియోగం ఏంటంటే, బ్రదర్ ఆయన మాట్లాడేటప్పుడు మాట్లాడడానికి వస్తే జస్ట్ అట్లా పోతున్నాడు, మేము పిలిచాము, ఆగాడు, బండి మీద కూర్చొని మాట్లాడాడు బ్రదర్. బండి మీద కూర్చొని మాట్లాడాడు. బండి మీద కూర్చొని మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో ఒకసారి షర్ట్ను ఇట్లా అన్నాడు. నువ్వు ఇట్లా అన్నది అంటారు, నువ్వు బండి మీద కూర్చున్నది ప్రశ్నిస్తారు, నీ కంచంలో ఏ పదార్థాలు ఉన్నాయో చూస్తారు, నువ్వు వేసుకున్న వస్త్రాన్ని చూస్తారు, నీ ఇంట్లో పిల్లలు వేసుకునే వస్త్రాలు ఆ వస్త్రాల్ని కూడా చూస్తారు.
డ్రెస్సు.
పిల్లలకి ప్రైవసీ ఉండదు, సేవకుల పిల్లలకి. మీకు మీరు అనుకుంటారో లేదో, వాళ్ళు వాళ్ళు కదిలిన లోపమే, వాళ్ళు లేచిన లోపమే, వాళ్ళు కూర్చున్న లోపమే, వాళ్ళ ప్రతి కదలికను ప్రశ్నిస్తారు. మొత్తం వాళ్ళు భోజనం చేసేదాన్ని, వాళ్ళు ఎవరితో కూర్చునేది, ఎవరితో లేసేది. ఆయన అడిగారు, ఏమి వీళ్ళతో తింటున్నాడు ఈయన భోజనం, వీళ్ళతో తింటున్నాడు ఈయన భోజనం, దాన్ని కూడా ప్రశ్నించారు వారు. తర్వాత చూడండి రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో,
యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసం చేయుట కాదు.
యోహాను శిష్యులను పరిసయ్యులను ఉపవాసం చేయుటకద్దు,
వారు వచ్చి యోహాను శిష్యులను పరిసయ్యుల శిష్యులను ఉపవాసం నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి హేతు ఏమని ఆయన అడిగారు.
ఉపవాసం చేయుదురు కానీ నీ శిష్యులు ఉపవాసం చేయరు, దీనికి హేతువేమి, మీరు ఎందుకు ఇట్లా చేయరు? మన మన మెథడ్స్ని కూడా క్వశ్చన్ చేస్తారు. నువ్వు మన మెథడ్స్ ఉంటాయి కదా, విధానాలు కొన్ని, మన విధానాలను కూడా ప్రశ్నిస్తారు. ఏంది మీరు ఏ ఏమి పద్ధతిది, ఎందుకు ఈ పద్ధతిలో చేస్తున్నాం? మన మెథడ్స్, సెర్మన్ మెథడ్ అంటే వర్తమానం అందించే పద్ధతిని కూడా ప్రశ్నిస్తారు, నువ్వు ఇట్లా అందించకూడదు అని. ఒక్కొక్కరు ఒక్కొక్క శైలిలో చెప్తారు, ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని అనుసరిస్తారు. సమ్ మెథడ్స్ ఉంటాయి కొన్ని. ఆ లేదు అందరూ మూడు పాయింట్లు చెప్పాలి, లేకపోతే నాలుగు పాయింట్లు చెప్పాలి, ఆరు పాయింట్లు చెప్పాలి, లేకపోతే నువ్వు అంత ముద్ద ముద్దగా చెప్తావు, విడదీసి చెప్తే బాగుంటుంది, రకరకాలుగా ప్రశ్నిస్తారు. ఆయన విధానాలను కూడా ప్రశ్నించారు, ఆయన అధికారాన్ని ప్రశ్నించారు, ఆయన భోజనం దగ్గర ప్రశ్న వేశారు. మాత్రమే కాదు, ఆయన ఎవరితో కూర్చుండేది, ఎవరితో లేసేది, దాన్ని లోపం ఎత్తి చూపారు, తప్పుపట్టారు. ఇప్పుడు ఆయన విధానాన్ని కూడా, ఏం వాళ్ళు ఉపవాసం చేసుకుంటారు, మీరు ఎందుకు ఉపవాసం చేయరు? వాళ్ళు తింటున్నారు, మీరు ఎందుకు తినరు? వాళ్ళు ఇలా చేస్తున్నారు, మీరు ఎందుకు చేయరు? వాళ్ళు ఇలా పెట్టారు, మీరు ఎందుకు పెట్టరు? దాన్ని కూడా ప్రశ్నించారు. చూడండి రెండవ అధ్యాయం, మరలా అందరితో ఆగిపోలేదు, ఇరవై నాలుగో వచనం. అందుకు పరిసయ్యులు
పరిసయ్యులు చూడుము,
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 విశ్రాంతి దినమున చేయకూడదని వారు ఎలా చేయుచున్నారు
విశ్రాంతి దినమున చేయకూడనిది
వారేలా
చేయుచున్నారు
చేయుచున్నారు.
చేయుచున్నారు,
అని అడిగింది.
మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు? విశ్రాంతి దినమున చేయకూడదు మీరు ఎలా చేస్తున్నారు? గుర్తుపెట్టుకోండి, ఒక సమస్య ఏంటంటే మనుషులతో మనం ఎవరి మధ్య అయితే సేవ చేస్తున్నామో వాళ్ళతో సమస్య ఏంటంటే, వాళ్ళు ఒక ఫ్రేమ్ ఫిక్స్ చేసుకుంటారు. ఆ చట్టంలో నిన్ను నన్ను ఇరికిస్తారు. అలా ఉండాలి. అలా కాకుండా ఉండకపోతే మీరెందుకు?
ఇది చేస్తున్నారు. అంటే అర్థం ఏంటి అంటే, బైబిల్లో ఉన్న అంటే లేఖనములో ఉన్నటువంటి లక్షణాల ప్రకారం సేవకుడు ఇలా ఉండాలి అనేది కాదు. వీళ్ళ ఊహల్లో సేవకుడు అంటే ఇట్లా ఉంటాడు, వీళ్ళ ఆలోచనల్లో పెద్ద అంటే ఇలా ఉండాలి. లేఖనంలో ఉండవు ఇవి, వీళ్ళ మనసులో ఉంటాయి. వాళ్ళ అంచనాలకు తగ్గట్టు లేకపోతే ఎందుకు మీరు ఇలా ఉన్నారు, మీరు ఎందుకు ఇలా చేస్తున్నారు, దాన్ని కూడా ప్రశ్నించారు. రెండవ అధ్యాయంలో ఆయన ప్రతి కదలికను ప్రశ్నించారు. ఆయన ప్రతి కదలికను ప్రశ్నించారు. ప్రతి దానిలో లోపాన్ని ఎత్తి చూపటానికి ప్రయత్నం చేస్తారు. ప్రియులరా, మన ప్రతి కదలిక ప్రశ్నించబడుతుంది అని నాలాంటోడైతే, అంటే ప్రారంభ దినాల్లో నాలాంటోడైతే ఏం బా తింటే అంటారు, కూర్చుంటే అంటారు, వాళ్ళతో కూర్చుంటే అంటారు, బండి మీద పోతే అంటారు, రైట్, ఒక ఈ డ్రెస్ వేసుకుంటే అంటారు, ఫోన్ పట్టుకుంటే అంటారు. ఫోన్ పట్టుకొని మాట్లాడేదాన్ని కూడా తప్పడతారు తెలుసా, ఇట్లా పట్టుకొని మాట్లాడతాడు ఆయన సేవకుడు అయ్యండి, సేవకుడు అయ్యుండి ఇట్లా, సేవకుడు ఇది ఒకటి యాడ్ చేస్తారు. ఏందది? సేవకుడు అయ్యండి. మనిషి కాదు ఇతను, సేవకుడు అనేవాడు మనిషి కాదు. పైనుండి టపక్కుమని పడి ఉంటాడు. వీళ్ళ అంచనాలు ఉంటాయి, వీళ్ళ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, అలా ఉండాలి. అలా కాకుండా ఉండకపోతే సేవకుడు అయ్యుండి, ఆ సేవకుడు అయ్యుండి వాక్యంలో ఏముండదు, వీళ్ళ ఆలోచనలు ఇవన్నీ. ఇలాంటి వారి మధ్య సేవ చేయటం చాలా కష్టం. కొన్ని సందర్భాల్లో సేవను మానుకొని వెళ్ళిపోవాలి అని అనిపిస్తుంది. ఉదయకాలం అంకుల్ జ్ఞాపకం చేశారు. ఇప్పుడు మూడో అధ్యాయం మొదటి వచనంలో ఏమనుందో చూడండి.
సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా ప్రవేశింపగా
సమాజ మందిరములో ఆయన మరలా ప్రవేశింపగా. ఇప్పుడు ఇప్పుడు అర్థమైందా? ఆయన మరలా ప్రవేశించాడు అంటే ప్రశ్నించబడిన లోపాలు వెతికే వారి మధ్య కూడా ఆయన మరలా ప్రవేశించాడు అంటే అర్థం ఏంటంటే ఆయన సేవ మానని సేవకుడు. ఎవరైనా ఏమైనా అనేవాడు, తనకు అప్పగించబడిన పరిచర్యను ఆయన విడిచిపెట్టలేదు. వారి ప్రశ్నలు, వారు మనలో ఎత్తి చూపే లోపాలు, వాళ్ళ అంచనాలకు తగ్గట్టుగా మనము ఉండకపోతే దాన్ని వాళ్ళు గట్టిగా పట్టి పట్టి దాన్ని పట్టుబట్టి పనిగట్టుకొని చేసే ప్రచారాలు ఇవేవి కూడా మన పరిచర్యను ఆపటానికి కారణాలు కాకూడదు. ఆయన మరలా వెళ్ళెను, ఆయన మరలా వెళ్ళెను. ఏమైనా మళ్ళా నిలబడాలి, మరలా చెప్పాలి, మళ్ళా వెళ్ళాలి, మళ్ళీ పత్రికలు పంచాలి, మళ్ళీ వెళ్ళాలి, దర్శించాలి, మళ్ళీ వెళ్ళాలి, సువార్త ప్రకటించాలి. ఆయన మానలా, సేవ మానల. ప్రియులారా, పూలపాన్పు అయితే మాత్రం నూటికి నూరు శాతం కాదు సేవా జీవితం. మన ప్రతి కదలిక ప్రశ్నించబడుతుంది. మన ప్రతి కదలిక ప్రశ్నించబడుతుంది. ప్రతిదీ కూడా తూకం పెట్టి చూస్తుంది. బయట వాళ్ళు కాదు, విశ్వాసులే, సంఘంలో ఉన్న వాళ్ళే. కానీ వీళ్ళ మధ్య మన పరిచర్య వెనక్కు వెళ్ళకూడదు. ఆయన పట్టుదల కలిగిన సేవకుడిగా కనిపిస్తాడు. ఆయన చేసిన సేవ మూడవ అధ్యాయంలో మనకు కనిపిస్తుంది. చూద్దాం చూడండి. ఆయన మరలా వెళ్ళాడు అంటే అర్థం అదే. ఆయన మరలా వెళ్ళాడు అంటే ఎన్ని సమా సవాళ్ళున్నా, ఎన్ని ప్రశ్నలున్నా, ఎన్ని సమస్యలున్నా ఆయన మరలా సేవ చేయటం కొనసాగించాడు. ఆయన ఆపల, ఆయన సేవను ఆపల. చూద్దాం ఆ విషయాలు త్వర త్వరగా ఆలోచన చేసి మనం దేవుని దాసులకు సమయాన్ని అప్పగిద్దాం. మూడవ అధ్యాయం మొదటి వచనం మనం చదువుతున్నాం. సమాజ మందిరంలో ఆయన మరలా ప్రవేశింపగా ఆ ఒకడు ఊచ చేయగల ఒకడు అక్కడ ఉండెను.
ప్రవేశింపగా
అక్కడ ఊచ చేయగలవాడు ఒకడు ఉండేనాడు. మూడవ అధ్యాయంలో మీరు మనం గమనిస్తే గమనించండి చూడండి, మూడవ అధ్యాయం ఆరో వచనం. పరిసయ్యులు వెలుపలికి పోయి వెంటనే హెరోదీయులతో కలుసుకొని
ఈరోజు
ఆయన
ఆయనను ఎలాగు సంహరింతుమా అని ఆయనకు విరోధంగా ఆలోచన చేసింది.
ఆలోచన
ఇద్దరు కొత్త శత్రువులు ఎదురవుతారు యేసు ప్రభు. ఎంత ఎలాంటి శత్రువులు తెలుసా? ఎంత శత్రుత్వం?
చంపాలి.
చంపేంత శత్రుత్వం. మనకు తెలియదు, మన చావును కోరుకునే వాళ్ళు కూడా ఉంటారు. వీడు చచ్చిపోతే తప్ప మనకు అవకాశాలు ఉండవు అనే వాళ్ళు కూడా ఉంటారు. ఏం దానికి దీనికి పెద్ద తేడా ఏం లేదు. సంహరింతుమా అని ఆలోచన చేశారు, చచ్చిపోతే బాగుండు అని ఆలోచన చేసేవారు కూడా ఉంటారు. వీడు చస్తే అని. ఇద్దరు శత్రువులు ఎదురవుతారు ఆయనకి. ఇద్దరు శత్రువులు ఎదురవుతారు మూడవ అధ్యాయంలో మాత్రమే కాదు, ఇద్దరు శత్రువులు. మూడవ అధ్యాయం ఆ ఎనిమిదవ వచనం చూడండి. మరియు ఆయన ఇన్ని గొప్ప కార్యములు చేయించున్నాడని విని జనులు, లెక్క పెట్టుకోండి, యూదయ నుండి, యెరూషలేము నుండి, ఇదూమయ నుండి, యోర్దాను అవతల నుండి, తూరు సీదోను అనడి పట్టణ ప్రాంతాల నుండి ఆయన యొద్దకు గుంపులుగా వచ్చిరి అని ఉంది.
యూదయ యెరూషలేము నుండి, ఇదూమయ నుండి, యోర్దాను అవతల నుండి, తూరు సీదోను ఆయన ఎందుకు
ఏడుగురు వెంబడించడం, ఏడు రకాల సమూహాలు వెంబడించడం మొదలుపెట్టాయి. శత్రువులు ఉంటారు, ఇంకెవరు ఉంటారు సేవలో? వెంబడించేవారు ఉంటారు. వీరు కొత్త సమూహాలు, వీరు వీరు వెంబడించారు. దాదాపు ఏడు సమూహాలు ఆయన దగ్గరికి వచ్చాయి. తర్వాత మూడవ అధ్యాయం పదమూడు నుండి పదిహేడు వచనాల్లో పన్నెండుగురు శిష్యులు దొరికారు ఆయనకి సేవలో. శత్రువులు ఉన్నారు, వెంబడించే ఒక మూడు రకాల వర్గాల ప్రజలు ఉన్నారు. ఆ తర్వాత కింద భాగంలో పన్నెండు మంది శిష్యులు ఉన్నారు. తర్వాత చూడండి, ఆ ముప్పై ఒకటి వచనం, ఆయన సహోదరులను తల్లియు వచ్చి
లోపలికి వచ్చి.
వెలుపల
వెలుపలి నిలిచి ఆయనను పిలువనంపిరి.
జనులు గుంపు
జనులు గుంపులుగా ఆయన చుట్టూ కూర్చుండిరి.
ఇదిగో నీ సహోదరులు
ఆ ఇదిగో నీ తల్లి నీ సహోదరులు అంటే ప్రభు ఏమన్నాడు ముప్పై మూడులో?
ఆయన
నా తల్లి నా సహోదరులు ఎవరు? ఆ తన చుట్టూ కూర్చున్న వారిని కలయి చూచి ఇదిగో నా తల్లియు.
తన ఇదిగో నా ఈ నా సహోదరులు.
ఆ మనకు కొత్త కుటుంబం కూడా పరిచయం అవుతుంది. అసలు కొంత కొంతమంది రక్త సంబంధికుల మధ్య కూడా ఉండనంత ఆప్యాయత దైవజనుల మధ్య, పెద్దల మధ్య కొన్ని చోట్ల ఉంటుంది. ప్రభు వాళ్ళని కూడా ఇస్తాడు. మనల్ని ప్రాణప్రదంగా ప్రేమించే వారిని ఇస్తాడు సేవలో. చంపాలన్నంత ద్వేషించేవారు ఉంటారు సేవలో. మనం ఎవరో తెలియకుండా మనల్ని ప్రేమించి వెంబడించేవారు కూడా ఉంటారు సేవ. శత్రువులు మాత్రమే ఉండరు, ప్రేమించేవారు ఉంటారు, నిరాకరించేవారు ఉంటారు. మాత్రమే కాదు, తల్లి కంటే తండ్రి కంటే ఎక్కువ అనురాగాన్ని చూపే వ్యక్తుల్ని కూడా ప్రభు మనకు అనుగ్రహిస్తాడు. ఒక్క అనుభవం కాదు, ఈ ఈ అన్ని అనుభవాలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సేవా జీవితంలో ఉన్నాయి. ప్రియులారా, శత్రువులను బట్టి నిరాశపడకండి. ఆయన శత్రువులు ఉన్నప్పుడు ప్రేమించే తల్లి లాంటి సహోదరులు లాంటి వ్యక్తులను కూడా ఆయన మనకు తప్పకుండా అనుగ్రహిస్తాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి సేవా జీవితంలో ఈ అనుభవాలన్నీ ఉన్నాయి. దిగులు పడక్కర్లా, నిరాశపడక్కర్లా, తప్పకుండా ఆదరణ, ప్రేమ, ప్రోత్సాహాన్ని ఇచ్చే వ్యక్తుల్ని కూడా ఆయన అనుగ్రహిస్తాడు. రైట్, రండి మూడో అధ్యాయం. జస్ట్ ఊరికే అట్లా జ్ఞాపకం చేశానంతే. ఆయన ఆయన సేవ కొంచెం ఆలోచించేద్దాం. మూడో అధ్యాయం మొదటి వచనం మరలా చదువుదాం. సమాజ మందిరంలో ఆయన మరలా